హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కింద డిస్క్రిప్షన్ చూసి కానీ మా ఇన్స్టా వీడియోస్ ఎవరైనా ఫాలో అయ్యి ఉంటే కానీ వాళ్ళకి తెలుస్తుంది ఆల్రెడీ నేను ఎక్కడికి వెళ్ళాను అనేది. ఎస్, నేను తుల్జాపూర్కి వెళ్ళాను. అండ్ నాకు ఆ టెంపుల్కి వెళ్ళడం అంటే ఎంత పిచ్చి అంటే మీరు నా స్టోరీస్ చూస్తే అర్థమవుతుండొచ్చు మీ అందరికీ. అంత ఇష్టం అనమాట నాకు అమ్మవారు అంటే. ఎవ్రీ ఇయర్ దసరా వచ్చిందంటే ఎవరు ఎంత సెలబ్రేట్ చేసుకుంటారో తెలియదు కానీ నేను మాత్రం చాలా అంటే చాలా ఎగ్జైట్ అవుతా. ఎందుకంటే one of my most favourite అమ్మవారు అంటే నేను ఎక్కువ నమ్మేది భవానీ మాతనే నమ్ముతాను. So I believe her so much. ఇప్పటిదాకా నాకు ఏమైనా సరే ఎనీథింగ్ ఫీవర్ వచ్చినా, ఎనీ ఎగ్జామ్స్ ఉన్నా, ఏదైనా సరే నేను ఫస్ట్ కోరుకునేది ఆమెనే కోరుకుంటాను. ఎప్పుడు ఆమె నాకు ఏమంటారు, ఆమె దగ్గర కోరికలు ఏమైనా కోరుకున్నా సరే ఇప్పటిదాకా నెరవేరలేవు అని ఏం లేదు. నేను ఆ టెంపుల్కి వెళ్ళి ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరితే, అందులో టెంపుల్కనే కాదు, అమ్మవారిని ఎక్కడైతే మీరు ఎక్కడైనా ఉండండి, అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. అండ్ టెంపుల్లో మీకు ఒకటి చూపిస్తానని చెప్పాను కదా, అదేంటి ఏంటి అనేది మొత్తం చూపిస్తాను మీకు. ఒకసారి వీడియో మొత్తం చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. నేను చేసిన కొంచెం తింగర్ పనులు కూడా చూపిస్తాను. Enjoy the video, go and watch it.
Present అయితే తుల్జాపూర్లో ఉన్నాను, చూడండి ఒకసారి. ఇంకా ఫ్యూ మినిట్స్ అయితే అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుంటాను.
లోపల దర్శనానికి వెళ్ళడానికి ఇదే మెయిన్ గేట్ అనమాట. మేము ఇప్పుడైతే ప్రజెంట్ లోపలికి వెళ్తున్నాము. అండ్ లోపలికి వెళ్ళినాక డైరెక్ట్ గుండం దగ్గరికి వెళ్తాము. గుండం దగ్గరికి వెళ్ళి గుండంలో స్నానం చేస్తామన్నమాట. ఈచ్ పర్సన్కి 30 రూపీస్ ఛార్జ్ చేశారు మాకు. అండ్ స్మాల్ చిల్డ్రన్స్కి అయితే 15 రూపీస్ అంట. మేము అందరం పెద్దవాళ్ళమే ఉన్నాం కాబట్టి ఈచ్ పర్సన్కి 30 ఛార్జ్ చేశారు. నా తింగర్ వేషాలు చూడండి అసలు. కొద్దిసేపు గుండంలో నుంచి బయటికి రాకుండా మా వాళ్ళని అయితే చాలా సతాయించాను. నన్ను బయటికి రండి రండి అంటే కూడా నేను రాలేదు. కానీ ఫైనల్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మా అక్క వాళ్ళు, మా మమ్మీ, మా ఆయన, మా తమ్ముడు అందరు కలిసి వస్తున్నారు. నువ్వు ఎక్కడున్నావు అక్క అంటే నేను గ్రీన్ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ స్టాండ్స్, ఆ స్టాండ్ మధ్యలోకి వెళ్ళి దూరి వచ్చేసాను. బక్క ప్రాణం నేను, అందుకే నేను అన్ని చుట్టూ తిరగడం ఎందుకని అట్లా మధ్యలోకి వెళ్ళి వస్తే మా ఆయన చూడండి ఎట్లా నవ్వుతున్నాడు. వాళ్ళు స్ట్రాంగ్ పర్సన్స్ అంట, అందుకే నడుస్తారంట. నేను వీక్ అని చెప్పేసి అట్లా మధ్యలోకి వెళ్ళిపోతున్నానంట. అండ్ ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న రాడ్స్ ఉన్నాయి కదా, నేను ఆ రాడ్స్లో నుంచి వెళ్ళిపోయాను. పైన టెంపుల్కి వెళ్ళడానికే 4 ఫ్లోర్స్ ఉంటాయి. 4 ఫ్లోర్స్ మొత్తం ఫుల్ రష్ ఉంటుంది. మనకి 2 గేట్స్ ఉంటాయి, entry gate and exit gate. అంటే ఎగ్జిట్ గేట్ అంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికే మెయిన్ ఎంట్రన్స్ అదే, కాకపోతే ఫస్ట్ వెళ్ళడానికే వేరే గేట్ ఉంటుంది. చాలా రష్ ఉండే. ఇప్పుడు మేము మెయిన్ అయితే ఫస్ట్ గేట్లో ఉన్నాం అనమాట. లోపలికి వెళ్ళడానికి ఫస్ట్ 4th ఫ్లోర్లో ఉన్నాం. 4th floor నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వస్తామన్నమాట టెంపుల్కి.
అలా మొత్తం అన్ని ఫ్లోర్స్ కంప్లీట్ చేసుకొని ఇంతమంది రష్ని దాటుకొని వచ్చారు మా వాళ్ళైతే. నేనైతే డైరెక్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రజెంట్ వీడియో తీస్తున్నప్పుడు ఆ కార్నర్కి వెళ్ళిపోయాను. మొత్తం రాడ్స్ తిరిగి రాడ్స్ ఎక్కి రాడ్స్ ఎక్కి రాడ్స్ ఎక్కి, ఎందుకంటే నేను అంత రష్లో నడవలేను, ఫాస్టింగ్ ఉన్నాను నేను, అందుకని చెప్పేసి నాకు అంత ఓపిక లేకుండే. నేను ఆల్మోస్ట్ ఫాస్టింగ్ ఉన్నా లేకపోయినా నిజానికి నేను అలానే ఎక్కి వెళ్ళిపోతాను ఫాస్ట్గా వెళ్దామని. కానీ మా మమ్మీ వాళ్ళు మొత్తం తిరిగి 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 వస్తారు, నన్ను అప్పటిదాకా ఆడ కార్నర్ వెయిట్ చేస్తూ ఉంటా వాళ్ళ కోసము. సో అట్లయితే ఫైనల్గా ఇంత రష్ని దాటుకొని అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము మేము. ఇంకా దర్శనానికి
ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి అమ్మవారిని చూడడానికి వస్తే అక్కడున్న పోలీస్ అక్క వాళ్ళు అన్న వాళ్ళు అసలు దేవుణ్ణి చూడనియరు తెలుసా, అమ్మవారి ఫేస్ కూడా కనబడనియరు, దుబ్బేస్తారు. కానీ మా ఆయన నన్ను ఎత్తుకొని చూపెట్టాడు. ఫస్ట్ నాకు కనిపించలేదు, తను నా బ్యాక్ సైడ్ ఉండే. సో నన్ను లిఫ్ట్ చేస్తే నేను అమ్మవారిని మంచిగా మొక్కుకొని దర్శించుకున్నాను. సో నన్ను లిఫ్ట్ చేస్తే నేను అమ్మవారిని మంచిగా మొక్కుకొని దర్శించుకున్నాను. ఫైనల్గా నా దర్శనం అయితే చాలా మంచిగా అయింది. సో మా ఇంట్లో వాళ్ళందరికీ కనిపించిందంట అమ్మవారు మంచిగానే. నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారికి నా కోరిక ఏముందో, నేను మాలేయడానికి రీజన్ ఏందో మొత్తం మొక్కిన అనమాట కోరిక. ఇది నమ్ముకొని నేను మాలేసానమ్మా, ఖచ్చితంగా నెరవేరాలని కోరుకుంటున్నా. అట్లా సంథింగ్ నేను ఏం కోరుకున్నానో అది అమ్మవారికి చెప్పేశాను. ఫైనల్గా అట్లా అమ్మవారికి చెప్పేసినాక బయటికి వచ్చాక ఏం చేసామనేది మొత్తం వీడియో పెడతాను. అంటే బయటికి వచ్చాక, బయటికంటే మొత్తం రౌండ్స్ అయిపోయాక టెంపుల్లో దర్శనం అయిపోయాక మెయిన్ టెంపుల్ ఇదే అనమాట లోపల ఉండేది. ఇట్లానే ఈ టెంపుల్ దర్శనం చేసుకొని బయటికి ఎగ్జిట్ గేట్ ఉంటుంది అనమాట.
అలా దర్శనం మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాము. దర్శనం మొత్తం అయిపోయింది. ఇంకా దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి బయట ఇంకా మీకు చూడండి ఒకసారి టెంపుల్ని. ఇది మొత్తం టెంపుల్ అనమాట, లోపల పార్ట్ అనమాట. ఇది మొత్తం లోపల పార్ట్. మొత్తం ఫ్లోర్స్ కంప్లీట్ అయిపోయాక వస్తామని చెప్పాను కదా, ఇదే ఆ పార్ట్. ఇప్పుడు మనం దర్శించుకునేది మనకి ఏమంటారు, పెళ్ళైన ఆడవాళ్ళకి కొబ్బరికాయ, అగరబత్తీలు అండ్ 2 అరటి పండ్లు ఇస్తారనమాట. ఇచ్చి ఒళ్ళో పెడతారు. ఒళ్ళో పెట్టినాక అంటే ఒళ్ళో ఎందుకు పెడతారు అంటే ఆ కొబ్బరికాయ మంచిగా వాళ్ళు అమ్మవారి దగ్గర పెట్టిస్తారనమాట. ఇంట్లో గుమ్మానికి కట్టుకోమంటారు ఆ కొబ్బరికాయ, చాలా మంచిది తీసుకుంటే. అలా తాంబూలం తీసుకున్నాము నేను మా మమ్మీ ఇద్దరం తాంబూలం తీసుకున్నాము. సో నేనైతే దర్శనం అయినందుకు ఫుల్ హ్యాపీ. మీకు ఇందాక నేను ఒకటి గుడిలో ఒక మహిమ ఉందని చెప్పాను కదా, ఆ మహిమ ఏంటి అంటే ఇదే ఆ మహిమ. ఈ మహిమ ఏంటి అంటే చింతామణి రాయి అనమాట పేరు, రాయి పేరు. అంటే అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇలానే కాయిన్ పెట్టి అలా చేతి పెట్టి అడిగేటోళ్ళంట, అంటే నేను గెలుస్తానా ఓడిపోతానా అని. ఇలా 2 ఏళ్ళు పెట్టేసి అది రైట్ సైడ్ తిరిగితే కోరిక నెరవేరుతుందని, లెఫ్ట్ సైడ్ తిరిగితే కోరిక నెరవేరదని, ఎటు తిరగకుండా ఒకవేళ అలానే ఉందనుకో కొంచెం నెరవేరడానికి టైం ఉందని అర్థం. మా అక్కకైతే కోరిక నెరవేరుతుంది, ఎందుకంటే రైట్ సైడ్ తిరిగింది మా అక్కకి. సో చింతామణి రాయి మహిమ ఏంటి అనేది మీరు ఒకసారి. ఛత్రపతి శివాజీ గారు దుర్గా భవానీ మాతకు పెద్ద భక్తుడు అనమాట.
అమ్మవారు ఛత్రపతి శివాజీ గారిని చాలా సొంత కొడుకులా చూసుకునేది అనమాట, సొంత కొడుకులాగానే చూసుకునేది. సో అప్పుడు ఇంకా బయటికి వచ్చినాక ఇక్కడ ఒక బ్యాండ్ అన్న ఉండే, ఆ బ్యాండ్ అన్నని తీసుకొని బాయ్స్ అందరు డ్యాన్స్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట మంచిగా. ఇంకా నేను షాపింగ్ చేశాను, మంచిగా షాపింగ్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్న కొన్ని బొమ్మలు అయితే నేను కొనుక్కున్నాను, ఎందుకంటే నాకు చాలా క్యూట్గా అనిపించాయి. సో మీకు ఇంకా ఈ వీడియోస్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు డిఎం చేయండి, నేను మీకు ఆ వీడియోస్ గురించి క్లారిటీగా చెప్తాను అండ్ క్లారిటీగా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను నేను. సో ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో లైక్, షేర్, కామెంట్స్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.